అందరికీ నమస్కారములు. Vijayadashami media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో వీరులెవరో ధీరులెవరో చూద్దాంరా. 1952లో శ్రీ పప్పల బాపునాయుడు గారు కృషికార్ లోక్ పార్టీ నుండి మొట్టమొదటిసారిగా శాసనసభలో అడుగుపెట్టారు. 1955లో శ్రీ చింతలపాటి సత్యనారాయణరాజు గారు ఇండిపెండెంట్గా గెలుపొందడం జరిగింది. 1962లో శ్రీ వీసం సన్యాసి నాయుడు గారు భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. 1967లో శ్రీ నాగిరెడ్డి సత్యనారాయణ గారు ఇండిపెండెంట్గా శాసనసభ్యుడిగా ఎన్నికవడం జరిగింది. 1972లో శ్రీ కేకేవిఎస్ రాజు గారు ఇండిపెండెంట్గా శాసనసభ్యుడిగా ఎన్నికవడం జరిగింది. 1978లో శ్రీ వీసం సన్యాసి నాయుడు గారు భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా ఎమ్మెల్యే ఎన్నికవ్వడమే కాకుండా కొద్ది కాలం మంత్రిగా కూడా పనిచేశారు. 1983లో శ్రీ కేకేవిఎస్ రాజు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా మళ్ళీ సారి గెలుపొందారు. 1985లో శ్రీ పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం అభ్యర్థిగా గెలుపొందారు. 1989లో శ్రీ పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. 1994లో మరొకసారి పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. 1999లో కూడా వరుసగా నాలుగోసారి శ్రీ పప్పల చలపతిరావు గారు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా గెలుపొందడం జరిగింది. 2004లో శ్రీ యువి రమణమూర్తిరాజు గారు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. 2009లో ప్రజారాజ్యంతో పాటు త్రిముఖ పోటీలో శ్రీ యువి రమణమూర్తిరాజు గారు భారత జాతీయ కాంగ్రెస్ నుంచి రెండోసారి ఎమ్మెల్యే గెలుపొందడం జరిగింది. 2014లో శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శాసనసభలో అడుగుపెట్టడం జరిగింది. 2019లో శ్రీ యువి రమణమూర్తిరాజు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. 2024లో శ్రీ సుందర విజయ్ కుమార్ గారు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. Thank you for watching and thank you, thank you.